Hi hello everyone, welcome to my channel. వాన తగ్గిన తర్వాత మేమైతే ఒక ప్లేస్కి వెళ్దాం అనుకున్నాం చెప్పాం కదా, మేమైతే ఆ ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఈ ప్లేస్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉండిద్ది. అవునండి, మేమైతే వేటపాలెం వచ్చేసాం. జీడిపప్పులు డ్రై ఫ్రూట్స్కి అయితే ఇదైతే ఫేమస్ కాబట్టి మేమైతే వచ్చేసాం. మేము ఎప్పుడూ వెళ్ళే రెగ్యులర్ షాప్ అయితే సండే కాబట్టి క్లోజ్ చేసింది, అందుకని మేమైతే వేరే షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ జీడిపప్పులు క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయి, కానీ రేట్ పరంగా మేమైతే సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. ఇక్కడ జీడిపప్పు ముక్క కేజీ వచ్చేసి ఏడు వందల యాభై, బద్ద వచ్చేసి ఏమన్నా ఎయిట్ ఫిఫ్టీ, గుండు పప్పు వచ్చేసి ఏమన్నా నైన్ ఫిఫ్టీ, ఇలా బాదం పప్పు కేజీ వచ్చేసి అయితే ఎయిట్ ఫిఫ్టీ. ఇలా కాస్ట్ పరంగా వచ్చేసి చాలా ఎక్కువైతే అనిపించింది, కానీ క్వాలిటీ పరంగా పప్పులు అయితే చాలా బాగున్నాయి. మేమైతే జీడిపప్పు ముక్క ఒక కేజీ, పప్పు ఒక కేజీ, గుళ్ళు ఒక కేజీ, బాదం పప్పు ఒక కేజీ అయితే తీసుకున్నాము. ఇలా మేము ఎవ్రీ త్రీ మంత్స్కి అయితే వెళ్ళి మాకు కావాల్సిన పప్పులు అయితే తెచ్చుకుంటాం. తర్వాత ప్యాకింగ్ మొత్తం మేము తీసేసుకున్న తర్వాత మా నాన్న అయితే బిల్ పే చేసేసారు. బిల్ పే చేసిన తర్వాత మేమైతే ఇంటికైతే బయలుదేరాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి. Okay, bye.